Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పచ్చడి అండి. దీనికోసం అయితే 3 వరకు ఎగ్స్ని తీసుకోండి. ఇలా ఎగ్స్తో పచ్చడి చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే పావు స్పూన్ వరకు మిరియాల పొడిని వేసేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. పావు స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తోనైనా కలుపుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు బాగా కలిపేసుకోండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఏం వండాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఇలా ఎగ్తో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అచ్చం మనం చికెన్ పచ్చడి చేసుకుంటాం కదా, అదే టేస్ట్లో ఉంటుంది. ఈ రెసిపీ అయితే నాకు మా తమ్ముడు షేర్ చేశాడు, ఒకసారి ట్రై చేయమని. ఇలా మిక్స్ చేసి బౌల్లోకి వేసేసుకోండి, ఒక స్టీల్ బౌల్లోకి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెను పెట్టేసుకోండి. ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఇలా స్టాండ్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ మిక్స్ని వేసుకున్నాం కదా, ఆ బౌల్ని పెట్టేసి మూత పెట్టి ఒక 10 to 15 minutes cook చేసుకోండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి 10 to 15 minutes తర్వాత చూస్తే ఇలా నైఫ్తో చెక్ చేసుకోండి. మనకి నైఫ్ అనేది క్లియర్గా వస్తే ఎగ్ అనేది కరెక్ట్గా కుక్ అయినట్టు. చూడండి, నైఫ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు పక్కకు తీసేసుకోండి. ఇది కొంచెం కూల్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ సైజులో కట్ చేసేసుకోండి. ఎంత స్పాంజీగా ఉందో ఎగ్. ఇలా కట్ చేసి ముక్కలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక 5 వరకు వెల్లుల్లిని వేసేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న ఎగ్ ముక్కల్ని కూడా వేసుకోండి. ఈ ఎగ్ ముక్కలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ అనేది అసలు నీచు వాసన రాదండి. ఒక మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనం ఆయిల్లో వేస్తున్నాం కాబట్టి ఎగ్ అనేది కొంచెం ఇలా పొంగుతూ ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇందులో ఏం వేయకుండానే ఫస్ట్ ఎగ్ను ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఎగ్ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరి వేసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి.
ఇలా కారం వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఉప్పును చూసి వేసుకోండి, మనం ఆల్రెడీ ఎగ్స్లో వేసాం కదా. అలాగే పావు స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం ఎగ్గుకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. మనకి రెడీ అయిపోతుంది ఎగ్ పచ్చడి అనేది. ఎగ్ పచ్చడి నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎలా ఉంటుందో అని టెన్షన్ పడ్డాను, కానీ అందరికీ నచ్చింది. సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక హాఫ్ వరకు నిమ్మకాయ రసాన్ని పిండేసుకోండి. మనం వేడిగా ఉన్నప్పుడే పిండడం వల్ల పచ్చడి అనేది చేదొస్తుందండి. కూల్ అయిన తర్వాతనే నిమ్మరసాన్ని పిండేసుకోండి. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోండి. ఎగ్ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒక 2 గంటల వరకు పక్కకు పెట్టేసుకోండి. అప్పుడే మనకి ఆయిల్ అనేది కొంచెం తేలుతుంది. మేమైతే వెంటనే తినేసామండి, అందుకే ఆయిల్ అనేది పేరుకోలేదు. ఇంకా ఎగ్తో రెసిపీస్ అన్నీ ట్రై చేసినప్పుడు ఇలా ఒక్కసారి అయితే ఎగ్ పచ్చడి చేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. డౌట్ లేకుండా ట్రై చేసేయండి ఈ రెసిపీని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu. ఈ రెసిపీని ట్రై చేసి కింద ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.